దేవతలే నిర్మించినటువంటి ఈ ఆలయాన్ని మర్రి వృక్షం తన ఆధీనంలో తెచ్చుకొని మర్రి వృక్షమే మహా ఆలయంగా మారిన శివుని జటాజుటాలే ఈ మర్రి వృక్షమా అన్నట్టు అంత ఆశ్చర్య కాంతుల్ని చేస్తుంది.
ఆలయం అనేది శ్రీకాకుళం నుంచి ఇంచుమించుగా 115 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇప్పుడు మన అరకు వ్యాలీ అయితే 50 కిలోమీటర్ దూరం ఉంది. బొర్రా కేవ్స్ నుంచి 29 కిలోమీటర్ల దూరం ఉంది. పాడేరు 98 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇప్పుడు మన ప్రయాణం అనేది ఈ రోజు మన ప్రయాణం మాత్రం జరుగుతుంది ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి. ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళక ముందు ఇక్కడ పత్తమ్మ తల్లి అమ్మవారు ఉంటారు. పత్తమ్మ తల్లి అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుని ఇక్కడికి లారీలో వచ్చినా ఆటోలో వచ్చినా అలా వచ్చినా పత్తమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ఇక్కడి నుంచి బయలుదేరుతారు. చూడొచ్చు, అమ్మవారి ఆలయం దాటిన తర్వాత కూడా లొకేషన్ ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ ఉన్నారు చూసారా. మన దోతా పైన బయలుదేరాం, ఘాటీలో ఉన్నాం, అరకు ఘాటీలో ఉన్నాం. కాశీపట్నం చూసారుగా, కొండలు ఎంత ఎత్తుగా ఉన్నాయో, గుడ్ లొకేషన్. మనం ఇప్పుడు ఘాటీ రోడ్లో ఉన్నాం. కాశీపట్నం శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడానికి ఘాటీ రోడ్డు చూస్తున్నారు కదా. కాశీపట్నం శివాలయానికి వచ్చేసామండి. ఇదే మన లెఫ్ట్ సైడ్ చూస్తే కాశీపట్నం శివాలయానికి చేరుకుంటాం. మీరు ఇక్కడ బోర్డు చూడొచ్చు. చాలా ట్రాఫిక్ ఈ రోజు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
Welcome back to Srikakulam Shiva 935 channel. ఈరోజు మనం శ్రీకాకుళం నుంచి 115 కిలోమీటర్ దూరంలోని మనం ఇక్కడ కాశీపట్నం మర్రి చెట్టు శివాలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి సుమారుగా అరకు 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అరకుకి దగ్గరలో ఉన్నటువంటి కాశీపట్నంలో సుమారు 500 సంవత్సరాల క్రితం నాటి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం అని చెప్తున్నారు. ఇది దేవతలు నిర్మించిన ఆలయం అని కూడా ఇక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. అలాగే పూర్వీకులు కూడా తెలియజేస్తున్నారు. స్వయంభుగా వెలిసినటువంటి ఆ పరమశివుడే ఇక్కడ కొలువై ఉన్నాడని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. మీరు ఇక్కడ చూస్తున్నారు ఒక భారీ మర్రి వృక్షం. ఇది మామూలు మర్రి వృక్షం కాదండి. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి యొక్క వెలిసి ఉన్నటువంటి ఈ మర్రి వృక్షం. ఈ మర్రి వృక్షంలో ఒక ఆలయం దాగుంది. ఇది దూరం నుండి చూస్తే పెద్ద మహావృక్షంలా కనబడుతుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదొక శివాలయం. ఎంతోమంది భక్తులు ఆ ఆలయంలోకి ప్రవేశిస్తున్నారు. ఇది ఒకప్పుడు చాలా చిన్న ఆలయం, అతి పురాతనమైన ఆలయం, కొన్ని వందల సంవత్సరాల క్రితమైనటువంటి ఆలయం అన్నమాట. ఆ ఆలయం మీద ఈ మహా మర్రి వృక్షం మొలవడం వల్ల ఆ ఆలయాన్ని మొత్తం మర్రి వృక్షం కప్పేసి ఉంది. కాబట్టి ఒకసారి మర్రి వృక్షాన్ని కూడా మీరు చూడొచ్చు. భక్తులు తండోపతండాలుగా శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి చాలా భక్తులు వస్తున్నారు. భక్తులు బారులు తీసి ఉన్నారు. చాలాసేపటి నుంచి ఇక్కడ ఎండలో నించునే ఇప్పుడు అలాగా షెడ్ కిందకు వచ్చారు. ఎక్కువగా చూస్తే మహిళా భక్తులు ఎక్కువగా కనబడుతున్నారు, మహిళలు ఎక్కువ కనబడుతున్నారు. ఉపవాసాలు చేసి ఆ పరమశివుణ్ణి కొలుసుకుంటున్నారు. మనసా వాచా కర్మణ పరమశివుడికి తన మొక్కులు తీర్చుకుంటున్నారు. ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇక్కడైతే చాలా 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 లోడుగా ఉంది, మీరు చూడొచ్చు. భక్తులు బారులు తీసి ఉన్నారు. ఇలాంటి సమయంలో మనం లోనికి వెళ్దామంటే అనుమతి ఇవ్వకపోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బందిని అడుగుదాం, ఏమంటారో చూద్దాం ఒకసారి. గుడి శిథిలమైపోయింది. గుడి శిథిలమైపోయిన చెట్టు మాత్రం గుడిలా ఆవిర్భవించి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి గర్భాలయంలోకి వచ్చేసాం. మనకైతే ఆలయ వాళ్ళకి పర్మిషన్ తీసుకొని వచ్చాం. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామిని మీరు చూడొచ్చు. ఈరోజు ఉమారామలింగేశ్వర స్వామి యొక్క నిజ దర్శనాన్ని చూస్తున్నారు. అభిషేక ప్రియుడు అయినటువంటి మా మహాశివుని ఈరోజు మనం అందరం కూడా దర్శించుకుంటున్నాం. ఆ మహాశివుడు భక్తులకు నిజరూప దర్శనమిస్తూ కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవం మన శ్రీ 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 ఉమాలింగేశ్వర స్వామి. దేవతలు నిర్మించిన ఆలయంగా ఇక్కడ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ఎంతోమంది భక్తులు బారులు తీశారు. అరకుకి దగ్గరలో ఉన్నటువంటి కాశీపట్నంలో సుమారు 500 సంవత్సరాల క్రితం నాటి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం అని చెప్తున్నారు. ఇది దేవతలు నిర్మించిన ఆలయం అని కూడా ఇక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. అలాగే పూర్వీకులు కూడా తెలియజేస్తున్నారు. స్వయంభుగా వెలిసినటువంటి ఆ పరమశివుడే ఇక్కడ కొలువై ఉన్నాడని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఒక మర్రి చెట్టు లోపల ఆలయం ఉన్నట్టు ఉంది, కానీ ఆలయం పక్కన ఆ మర్రి చెట్టు అనేది ఉన్నట్టు కనిపించట్లేదు. ఒకసారి మీరు చూడొచ్చు ఎంత దగ్గరలో ఉన్నానో. మొత్తం ఈ గుడిలో మాత్రం మర్రి చెట్టు ఆక్రమించుకొని ఆ పరమశివుడికి నిలయమైందని కూడా తెలియజేయచ్చు. చూసారా ఎంత సృష్టి, ఈ సృష్టిలో ఇదొక వింత. ప్రాచుర్యం పొందినటువంటి ఆలయం మన అరకుకు దగ్గరలో ఉన్నటువంటి కాశీపట్నం అనే గ్రామం దగ్గర ఉందని మనం చాలా సంతోషించాలి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలయం మరెక్కడా కూడా లేదు.
ఆలయాన్ని ఒక మర్రి చెట్టు ఆక్రమించుకొని పూర్తిగా మర్రి చెట్టే ఒక ఆలయంగా తయారైంది. మీరు చూడొచ్చు, ఈ ఆలయంలోనే ఆ పరమశివుడే ఇక్కడ కొలువై శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామిగా భక్తులకు తమ యొక్క నిజరూప దర్శనాన్ని అందిస్తున్నటువంటి ఆ పరమశివుడు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా తోడుండి ఆదుకుంటాడని భావిస్తుంటారు. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి ఆనుకొని కుడివైపుగా ఉన్నటువంటి శివపుత్రుడు విఘ్నేశ్వరుణ్ణి మీరందరూ చూడొచ్చు. శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి మరొక చిన్న ఆలయం పార్వతీదేవి అమ్మగారు ఇక్కడ చూడొచ్చు. ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి ఆనుకొని మరో చిన్న ఆలయం ఉంది. ఈ ఆలయంలో కుమారస్వామి కొలువై ఉన్నారు. ఉమారామలింగేశ్వర ఆలయానికి ఆనుకొని చుట్టూరు కూడా 4 ఆలయాలు, చిన్న చిన్న మందిరాలు కలవు. ఒక మందిరంలో మనం అభయాంజనేయ స్వామిని కూడా మీరు దర్శించుకోవచ్చు. ప్రతి సోమవారం నాడు అన్నదాన ప్రసాదం అనేది ఇక్కడ అందించబడుతుంది. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయాన్ని పూర్తిగా ఆక్రమించుకొని పూర్తిగా మర్రి వృక్షం ఈ మొత్తం ఆలయాన్ని తన ఆధీనంలో తెచ్చుకొని ఆ పరమశివుడే ఆ మర్రి వృక్షంలో కొలువై ఉన్నాడా అనే భ్రమను ఇస్తున్నటువంటి ఈ విచిత్రాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు. నాకైతే ఏమనిపిస్తుందంటే శివుని జటాజుటాలే ఈ మర్రి వృక్షమా అన్నట్టు అంత ఆశ్చర్య కాంతుల్ని చేస్తుంది. నిజంగా చాలా అద్భుతమైనటువంటి చూసారా, శివుని తలపైనటువంటి జటాజుటాలే ఈ గుడిగా ఉన్నాయా అనే అనుభూతిని కలిగిస్తున్నటువంటి ఈ ఆలయాన్ని మీరు చూడొచ్చు. కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి దేవుళ్ళే దేవతలే నిర్మించినటువంటి ఈ ఆలయాన్ని మర్రి వృక్షం తన ఆధీనంలో తెచ్చుకొని మర్రి వృక్షమే మహా ఆలయంగా మారినబట్టి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయ చరిత్రను, ఆ కథను మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.